అందరికీ నమస్కారం. నేను మీ lawyer Garjan Reddy, EBSF student organisation. విషయం ఏమిటంటే, రీసెంట్గా జరిగింది 3 రోజుల కిందట, చేబ్రోలు కిరణ్ కుమార్ అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి ys భారతి గురించి అసభ్యంగా మాట్లాడడం జరిగింది. ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఏ పార్టీ నాయకుడైనా రాజకీయాలు ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి కానీ ఆడవాళ్ళ జోలికి పోకూడదు, ఆడవాళ్ళు ఇన్వాల్వ్ చేయకూడదు. ఇలా చేసిన వ్యక్తిని వెంటనే పార్టీ, అతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ఇంతకుముందు పని చేసినాడు, ఇప్పుడు కూడా ఒక ఐటీడీపీలో కార్యకర్తగా పనిచేస్తున్నాడు. అతను వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది, రిమాండ్ కూడా పంపించారు జైలుకి. కాకపోతే ఏమిటంటే ఇక్కడ విషయం, రాజకీయాల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే నీచమైన రాజకీయం అంటే ఆడవాళ్ళని ఇన్వాల్వ్ చేసి ఆడవాళ్ళ ప్రవర్తన గురించి మాట్లాడడం జరుగుతుంది. ముందు కూడా చూసినాం హయాంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ముందు కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళ సతీమణి గురించి మాట్లాడడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి కుటుంబం గురించి కూడా, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ గురించి కూడా మాట్లాడడం జరిగింది. అతనే పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి మాట్లాడడం జరిగింది. అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. దీనిని ఎంకరేజ్ చేయకూడదు రాజకీయ నాయకులు ఎవరు కూడా. ఏమన్నా ఉంటే పార్టీ నాయకులు చూసుకోవాలా కానీ వాళ్ళు వాళ్ళు ఏమున్నా గొడవ పడవచ్చు కానీ వాళ్ళు రియాక్ట్ కండి వీళ్ళు రియాక్ట్ అవ్వచ్చు కానీ ఇంట్లో వాళ్ళని ఆడవాళ్ళని తీసుకురావడం అనేది చాలా తప్పు. ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. దీనిని 1986 మహిళల చట్టం ఉంది, దానికి సంబంధించి 354 354 సెక్షన్ ప్రకారం ఆ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తికి కఠిన కారాగార శిక్ష విధించాలి. ఇలాంటి వ్యక్తిని ఉరితీసినా తప్పులేదు. ఎందుకంటే ఆడవాళ్ళ గురించి మాట్లాడటం అనేది ఎంత మాత్రం సహించేది కాదు. ఇది ఎటువంటిది కూడా ఇటువంటి మళ్ళీ రిపీట్ కాకూడదు. రాజకీయాలంటే ప్రజల కోసమో దేశం కోసమో మాట్లాడుకునేది పరిస్థితి ఉండాలి కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఆడవాళ్ళ గురించి రాజకీయ ప్రస్తావన తీసుకొని వస్తున్నారు. ఎప్పుడు చూసినా ఈ గొడవలు పంచాయతీలు ఇలానే ఉంటాయి. దేశంలో ఎక్కడా లేదు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉంది ఆడవాళ్ళపై నీచ రాజకీయాలు చేసే కుట్రలు. ఎవరైనా కావచ్చు, ఇప్పుడు పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు చేసినారా ఆ పార్టీ వాళ్ళు చేసినారా అనేది కాకోకుండా ఈ ఆడవాళ్ళ ప్రస్తావన తీసుకురాకూడదు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసినారు అంతకుముందు ప్రభుత్వంలో, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేసినాడు. అప్పుడు ఏమనుకుంటారు, పార్టీ నాయకులు చేపించినారు అనుకుంటారు కదా. మధ్యలో ఉండే ఈ కార్యకర్తలు తీసుకురావడం వలన ప్రవర్తనని పార్టీ నాయకులు మీద తప్పు అవుతుంది. అది చేపించినారా వాళ్ళు చేపించినారా లేదా అన్నది ఎవరికి తెలీదు.
అది ఎంత మాత్రం కూడా రాజకీయ నాయకులు, పెద్దలు ఆడవాళ్ళపై నీచమైన రాజకీయం చేస్తారని నేను అనుకోలేదు. ఇలా మధ్యలో ఉండే వాళ్ళే ఇలా ఆడవాళ్ళపై మాట్లాడడం అనేది చిల్లర రాజకీయం అవుతుంది. ఏమున్నా ఫేస్ టు ఫేస్ తీసుకోవాలా, ఏదైనా సబ్జెక్ట్ ఉంటే మాట్లాడాలా, ఫైట్ చేయాలా అసెంబ్లీలో, దాని గురించి చర్చించుకోవాలి. కానీ రీసెంట్గా జరిగింది మొన్న మార్చి 27th అనుకుంటా, నా కర్నూలు జిల్లాలో ఉరుకొండ అనే విలేజ్లో అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చి ఒక అమ్మాయి పైన 7 వ్యక్తులు అత్యాచారం చేసి చాలా నీచమైన పరిస్థితి అది. అది చెప్పుకునే కూడా కాదు మాటలు. ఇప్పుడు ఇలా మన ఇదే ఇప్పుడు వైఎస్ జగన్ సతీమణి భారతి గారిపై ఎలా నీచమైన రాజకీయాలు చేసినారో అలా ఆ అమ్మాయి పైన అత్యాచార ఘటనలు జరుగుతూనే ఉన్నాయి మన దేశంలో. ఇటువంటి సంఘటనల పైన మాట్లాడుకోవాలి కానీ అత్యాచారం చేసి జరిగిన నా కర్నూలు జిల్లాలో ఉరవకొండ అనే గ్రామంలో మహిళపై అత్యాచారం జరిగింది. 7 మంది కలిసి ఒక మహిళపై అత్యాచారం జరిగింది. ఆ యొక్క సంఘటన గురించి మాట్లాడి ఆ వ్యక్తిని శిక్షించాల. ఇలాంటి సంఘటన జరగకోకుండా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలా, దీని గురించి ముందడుగు వేయాల. కానీ ఇలాంటి ఆడవాళ్ళపై రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదు. నేను ఒక జనసేన పార్టీ కార్యకర్తని, నేను ఆ పార్టీ కోసం ఆ పార్టీలో జాయిన్ అయినాను కాబట్టి నేను సమర్థించడం లేదు. ఇలా ఎవరైనా కానీ ఏదైనా మాట్లాడేటప్పుడు మాట అనేది చాలా ముఖ్యమైనది. నోటి జారినామా అది వెనక్కి తీసుకోలేము. కాబట్టి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. ఏది పడితే అది మాట్లాడితే సంస్కారం అవ్వదు. మనం మనిషిగా పుట్టినాము, మనిషిగానే ఆలోచన శక్తి ఇచ్చినాడు దేవుడు. చదువు లేకపోయినా సంస్కారం అంటారు. వ్యక్తిగతంగా మాట్లాడడం వ్యక్తిని చంపినట్లు. కాబట్టి వ్యక్తిగతంగా ఎవరు దూషించుకోకండి. ముఖ్యంగా ఆడవారి ప్రవర్తన తీసుకురాకండి. ఏ రాజకీయ పార్టీ అయినా ఇప్పుడు ఈ పార్టీలో జరిగింది, నెక్స్ట్ మళ్ళా పార్టీలో ఇలానే మారుతాయో మారవో అది అవుట్ ఆఫ్. మారినప్పుడల్లా పార్టీకి ఒకరు తీసుకురావడము, ముందు తిట్టినారు ముందు ప్రభుత్వంలో మమ్మల్ని, ఈ ప్రభుత్వంలో మేము వాళ్ళని తిడదాము, ఇదే పంచాయతీ. ఎప్పుడు రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా ఆడవాళ్ళ గురించి కానీ ఆడవాళ్ళ ప్రవర్తన గురించి మాట్లాడడం అంతంత నీచమైన రాజకీయం. కాబట్టి అది పక్కన పెట్టేసి ప్రజల సమస్యల కోసం ముందుకు ఎలా వెళ్ళాలా, ఎలా తీసుకువెళ్ళాలా అనే దాని గురించి దృష్టి పెట్టండి. ఇప్పుడు నేను జనసేన పార్టీ నాయకుడిని, నేను జనసేన పార్టీలో ఉండి పనిచేస్తున్నా. నేను ఇంతకుముందు ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినారు, వాళ్ళ సతీమణి గురించి, వాళ్ళ పిల్లల గురించి, పోసాని కృష్ణమురళి ఆ వ్యక్తి మాట్లాడినాడు, ఇప్పుడు రిమాండ్ పంపించినారు, అంత కేసు నడుస్తుంది, ఓకే అటుకే. కానీ అతన్ని మాట్లాడినాడు, ఇప్పుడు ఈమెను మాట్లాడడం కరెక్టు అని అనుకోవద్దండి, ఏ పార్టీ నాయకులు అనుకోవద్దండి, ఇది రాజకీయం చేయొద్దండి. వాళ్ళు మాట్లాడింది తప్పు వాళ్ళ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో మాట్లాడడం మనది తప్పు అవుతుంది, మన పార్టీ నాయకులది తప్పు అవుతుంది. ఎవరు మాట్లాడినా కూడా కాబట్టి ఇది పునరావృతం కాకుండా, ఇది రిపీట్ కాకుండా చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవాలా, ప్రతి ఒక్క కార్యకర్తకి హెచ్చరించాలా. ఎందుకంటే రాజకీయం అనేది ప్రజల కోసం పుట్టింది. తిట్టుకోవడము, కొట్టుకోవడము, ఆడవాళ్ళపై అసభ్య ప్రవర్తన చేయడము దీనికోసం కాదు. ఇదే నేను అందరికీ విన్నవించుకుంటున్నా. ఆడవారిపై అసభ్య ప్రవర్తనలు మానండి, రాజకీయంగా ప్రజల కోసం ఏం చేయాలో ముందుకు తీసుకెళ్ళండి, దీన్ని రాజకీయం చేయొద్దండి. ఇలా మాట్లాడినందుకు మన ఇంటి అక్క కావచ్చు, అమ్మ కావచ్చు, ఎలా ఉంటుంది మాట్లాడితే? అది చెప్పుకోలేని మాటలు అవి. ఒక తల్లిని దూషించినా, ఒక భార్యని దూషించినా, మన ఇంట్లో వాళ్ళనే మన అక్క మన తల్లినో మాట్లాడితే ఎంత బాధపడతాము. అలా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి ప్రతి ఒక్కరూ. ఏ పార్టీ నాయకుడైనా అలా మాట్లాడిన వారికి కఠినమైన శిక్షలు వేయండి, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలా, శిక్ష పడల్లా. ఇది నేను కోరుకుంటున్నా. ఇలాంటి విషయాలు పునరావృతం కాకుండా జాగ్రత్త పడాల్సిందిగా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాల్సింది మనవి. అలాగే ఏ నాయకుడు కూడా మాట్లాడద్దండి, దీన్ని రాజకీయం చేయకండి. ఏ పార్టీ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు గడ్డి తిన్నారని చెప్పి మనం గడ్డి తినాం కదా, మనం అన్నమే తింటాము. అది ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా మనం ముందుకెళ్ళల్లా. ఎవరో మాట్లాడినారని చెప్పేసేసి మనం మాట్లాడడం తప్పవుతుంది, ఏ పార్టీ నాయకుడైనా తప్పవుతుంది. అది వారు ఒక మాట అన్నారని చెప్పి నువ్వు ఒక మాట అంటే అది కరెక్ట్ కాదు. వాళ్ళు తప్పుడు మాట మాట్లాడినప్పుడు మనం తప్పని చెప్పి సరిచేయాలి, కానీ మనం అదే దారిలో వెళితే అది మనిషి అనిపించుకోదు, గొడ్డు అనిపించుకుంటుంది. ఎందుకంటే మనిషికి ఆలోచన శక్తి ఉంది కాబట్టి మనం మనిషి దారిలో వెళ్ళాల. పశువులైతే తెలియక కాబట్టి అలా దారిలో వెళ్తాయి. మనం మనిషి ఆలోచన శక్తి ఇచ్చినాడు మనకి. ఒకరు తప్పు చెప్తే అది తప్పు అని చెప్పి సరిదిద్దాల మనము. ఇలా ఇది పార్టీ నాయకులు చేసినారని నేను చెప్పలేదు, అది ఎవరు చేసినా కూడా, అది మధ్యవర్తులు కావచ్చు, ఏ రాజకీయ నాయకులు చేసినా కూడా అది తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాబట్టి అందులోకి వస్తుంది అది. కాబట్టి అది తెలుగుదేశం పార్టీ తప్పే అవుతుంది. కాబట్టి ఆ తప్పులు సరిదిద్దినారు ఆల్రెడీ, అతన్ని సస్పెండ్ చేసి రిమాండ్ పంపించినారు. ఇలాంటివి విషయాలు పునరావృతం కాకుండా ఇప్పుడు వాళ్ళ ఆడవాళ్ళ గురించి మాట్లాడినారు, మనం మాట్లాడదామనేది వైసీపీ కార్యకర్తలకు వద్దు. మరి వీరు మాట్లాడినారని చెప్పి తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, ఇలాంటి విషయాలపై అవగాహన పెంచుకొని రాజకీయ నాయకుల నుంచి ఏమన్నా ఉంటే మనం మనం కొట్లాడుకోవాలా కానీ, మనం మనం మాట్లాడుకోవాలా కానీ, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని బయటకు లాగండి. ఇదే నా విన్నపం. Thank you. జై హింద్.